హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈ రోజు మనం చూడబోయే ప్రాపర్టీస్ వచ్చేసి థర్టీ సిక్స్ ల్యాక్స్ నుండి ఫార్టీ నైన్ ల్యాక్స్ వరకు అయితే ఈరోజు మనం ప్రాపర్టీస్ తీసుకురావడం జరిగిందండి. మొత్తానికి మనం top five houses under fifty lakhs budget లో తీసుకురాబోతున్నామండి. దయచేసి వీడియో పూర్తిగా చూసేయండి. నిన్న మేము చేసిన వీడియోకి కొన్ని కమెంట్స్ అనేవి వచ్చాయి, వాటి గురించి మనం రేపు వీడియోస్ అయితే చేస్తున్నాం అనమాట. ఇప్పుడు కూడా మీకు ఎక్కడ houses, మీకు ఎక్కడ ప్రాపర్టీస్ కావాలో తప్పకుండా కమెంట్ చేయండి. దాని నెక్స్ట్ వీడియోస్ లో మనం పక్కా అక్కడ వీడియోస్ చేయడానికి అయితే ఉపయోగపడుతుంది. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్ మనం ప్రాపర్టీస్ గురించి అయితే తెలుసుకుందామండి. మనం టాప్ ఫైవ్ నుండి వన్ కి అయితే వెళ్దామండి. ఇక మనకి టాప్ ఫైవ్ ప్లేస్ లో ఉంది ఫార్టీ త్రీ లాక్స్ లో ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఇవి రెండు houses అయితే మనకి ఉన్నాయండి అవైలబుల్ గా. దీని లొకేషన్ వచ్చేసి మనకి ఎన్ఎఫ్సి నగర్ దగ్గరలో ఉన్నాయి. ఇది మనకి ఘట్కేసర్ నుండి త్రీ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుందండి. ఈస్ట్ ఫేసింగ్ లో ఉన్న రెండు వంద గజాల houses అండి. ఎయిటీన్ టు ఫిఫ్టీ డైమెన్షన్స్ లో ఉన్నాయి. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తాం, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇక ఓనర్ నెంబర్ అండ్ పూర్తి డీటెయిల్స్ మన Telegram వాట్సాప్ ఛానల్లో ఆల్రెడీ ఇచ్చేసామండి. నిన్నటి దాని డీటెయిల్స్ కూడా ఇచ్చాము, నిన్నటి వీడియో కూడా ఇచ్చాము. ఒకవేళ మీరు ఆ వీడియో మిస్ అయినట్లయితే తప్పకుండా ఆ వీడియో అక్కడ చూడండి మీరు. దీని డీటెయిల్స్ కూడా మన Telegram యొక్క వాట్సాప్ ఛానల్ అయితే ఉన్నాయి. లింక్ కింద డిస్క్రిప్షన్ లో కమెంట్ సెక్షన్ లో ఇచ్చేస్తున్నాను. సో లేట్ చేయకుండా జాయిన్ అయిపోండి. ఇవే కాకుండా అప్డేట్స్ అనేవి మనకి రెగ్యులర్ గా అక్కడ వస్తూనే ఉంటాయి. ఇక నెంబర్ ఫ్లోర్ లో మనకి అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే ఉందండి. ఇది మనకి నైన్ సెవెంటీ ఎస్ఎఫ్టీ లో అయితే కట్టడం జరిగిందనమాట ఫ్లాట్ వచ్చేసి. దీంట్లో మీకు ఈస్ట్ ఇంకా వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. లొకేషన్ వచ్చేసి మనకి నారపల్లి దగ్గరలో ఉంటుంది. మనకి ఉప్పల్ నుండి మేడిపల్లి తర్వాత నారపల్లి అయితే వస్తుందండి. నారపల్లి దగ్గరలో అయితే ఉందండి. ఇది మొత్తం మనకి సెవెంటీన్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ లో కట్టిన అపార్ట్మెంట్ అండి. దీంట్లో మీకు కావాల్సిన ఫ్లోర్ లో అయితే లిమిటెడ్ ఫ్లాట్స్ అనేవి అవైలబుల్ గా ఉన్నాయి. ఇక యూడిఎస్ విషయానికి వస్తే యూడిఎస్ మనకి forty two point five U D S అయితే వస్తుంది. అండ్ వరంగల్ హైవేకి వాకబుల్ డిస్టెన్స్ లోనే ఉంటుందండి ఫ్లాట్ వచ్చేసి. దీని ప్రైస్ వచ్చేసి మనకి forty six point five lakhs అండి. సో ఇది కూడా మనకి అండర్ ఫిఫ్టీ లోనే ఉందన్నమాట. సో అన్ని వివరాలు ఇక మనకి ఎమ్యూనిటీస్ ఇవన్నీ వివరాలు మన Telegram వాట్సాప్ ఛానల్ లో ఇచ్చేసాను. కాంటాక్ట్ నెంబర్ కూడా మీకు అక్కడ ప్రొవైడ్ చేస్తున్నాను, చూసి మీరు కాల్ చేయండి. ఇక నెంబర్ త్రీ ప్రాపర్టీ వచ్చేసి మనకి ఇది కూడా ఎన్ఎఫ్సి నగర్ లో ఉందండి. కేవలం ఫార్టీ టూ లాక్స్ మాత్రమే అండి. వెస్ట్ ఫేసింగ్ లో ఉంది. ఇది కూడా మనకి హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ లో ఉన్న హౌస్ అండి. ఎయిటీన్ టు ఫిఫ్టీ డైమెన్షన్స్ లో ఉంది. ఇవి కూడా మనకి టూ houses అయితే అవైలబుల్ గా ఉన్నాయి. డైరెక్ట్ గా దీన్ని కూడా ఓనర్ నెంబర్ అయితే నేను ప్రొవైడ్ చేస్తున్నాను. అది కూడా మనకి ఎక్కడ ఉంటుందంటే Telegram వాట్సాప్ ఛానల్ లో అయితే ఉంటుందండి. ఇక ఇది ఎన్ఎఫ్సి నగర్ మీకు ఆల్రెడీ ఇంతకుముందు చెప్పానండి, ఘట్కేసర్ నుండి త్రీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. అండ్ ఓఆర్ఆర్ నుండి కూడా మనకి ఇంచుమించు త్రీ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుందండి. ఇక్కడ మనకి ఫ్యూచర్ డెవలప్మెంట్ అయితే చాలా ఉంది. చాలా ప్రాపర్టీస్ అయితే ఇప్పుడు కడుతున్నారు. ఈ ప్రాపర్టీ సోల్డ్ అవుట్ అయ్యా కూడా మీరు ఒకసారి ఏరియాకి వస్తే మీకు వేరే ప్రాపర్టీస్ కూడా దొరికే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక నెంబర్ టూ లో అయితే మనకి ఫార్టీ నైన్ లాక్స్ లో ఇండిపెండెంట్ హౌస్ అయితే ఉందండి. ఇది మనకి ఉప్పల్ మెట్రోకి ఇంచుమించు మనకి ఎయిట్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుందండి. ఇది మనకి సౌత్ ఫేసింగ్ లో ఉంది, హెచ్ఎండిఏ లేఅవుట్ లో ఉందండి. ఇది వచ్చేసి మనకి రీసేల్ హౌస్ అండి.
మొత్తం మనకి one zero two square yards లో అయితే ఉందండి. సౌత్ ఫేసింగ్ లో ఉంది. టూ బిహెచ్కే హౌస్ అండి. ఇది వచ్చేసి మనకి ఇంచుమించు మనకి ఒక ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ హౌస్ అయితే అవుతుందండి. అండ్ మనకి ఎవ్రీ ఫిఫ్టీన్ మినిట్స్ కి ఉప్పల్ ఎక్స్ రోడ్ నుండి ప్రతాప్ సింగారం బస్ అయితే వెళ్తుంది. ఆ బస్ స్టాప్ కి మనకి వాకబుల్ డిస్టెన్స్ లో అయితే ఉంది. లొకేషన్ వచ్చేసి మనకి కాచవాని సింగారం దగ్గరలో ఉంది. కాచవాని సింగారం దగ్గరలో ఉన్న ఒక హెచ్ఎండిఏ లేఅవుట్ లో అయితే ఉందండి. దీని ఫుల్ వీడియో కూడా మనకి టెలిగ్రామ్ వాట్సాప్ ఛానల్ లో అయితే అవైలబుల్ గా ఉంది. అండ్ డైరెక్ట్ గా మీకు కాంటాక్ట్ నెంబర్ కూడా అక్కడ ఉంది. మీరు మీరు డైరెక్ట్ గా హౌస్ అనేది మీరు విజిట్ అవ్వచ్చండి. సో అన్ని వివరాలు టెలిగ్రామ్ వాట్సాప్ ఛానల్లో ఉన్నాయి, అక్కడ మీరు చూడండి. టాప్ వన్ ప్రాపర్టీ వచ్చేసి ఇది తెలుసుకునే ముందు దయచేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి మీకు interesting videos and low budget properties మేము తీసుకొస్తూనే ఉంటాం. మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే మీకు ఇల్లు ఏ ఏరియాలో కావాలో కామెంట్ చేయండి. తప్పకుండా మనం ఆ ఏరియాలో మన ప్రాపర్టీస్ అనేది తీసుకురావడానికి మేము ట్రై చేస్తామండి. సో దయచేసి కమెంట్ చేయండి. ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ లో చూసిన వాళ్ళు ఫాలో చేయడం మాత్రం మర్చిపోకండి. గుర్తుంచుకోండి, మీరు సబ్స్క్రైబ్ ఇంకా ఫాలో చేస్తేనే మా వీడియోస్ మీకు సజెస్టెడ్ లో చూపిస్తాయి. సో తప్పకుండా ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేయండి లో బడ్జెట్ houses కోసం అయితే. ఇక మన టాప్ వన్ ప్రాపర్టీ వచ్చేసి థర్టీ సిక్స్ లాక్స్ లో ఫుల్లీ ఫర్నిష్డ్ అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే ఉందండి. దీని లొకేషన్ వచ్చేసి మనకి బండ్లగూడ దగ్గర అయితే ఉంటుందండి. ఈ బండ్లగూడ ఎక్కడ ఉంటుందంటే రాంపల్లి చౌరస్తా తర్వాత అయితే ఉంటుందండి. ఇది మొత్తం మనకి ఎయిట్ సెవెంటీ ఎస్ఎఫ్టీ అండి. దీని ప్రైస్ మనకి కేవలం ముప్పై ఆరు లక్షలు అయితే కోట్ చేయడం జరిగింది. ఇప్పుడు నేను చెప్పిన అన్ని ప్రైజెస్ ఏవైతే వేరే ప్రాపర్టీస్ ఉన్నాయో ఇవన్నీ కూడా నెగోషియేట్ అయితే అవుతాయండి. సో మీరు హౌస్ చూసాక నచ్చితే మీరు మాట్లాడొచ్చు అనమాట వీటి గురించి. ఇది కూడా మీకు నచ్చితే మనం మాట్లాడొచ్చండి. ఒకసారి మన సైట్ అనేది విజిట్ చేయండి. దీని డీటెయిల్స్ కూడా మన టెలిగ్రామ్ వాట్సాప్ ఛానల్లో అయితే ఇచ్చానండి. ఇది మనకి వెస్ట్ ఫేసింగ్ లో ఉన్న ఫ్లాట్ అండి. ఇక్కడ కూడా మనకి బస్ ఫెసిలిటీ అయితే ఉందండి. ఈవెన్ మనకి ఈసీఎల్ నుండి కీసర వెళ్ళే బస్సెస్ అయితే చాలా ఉంటాయి. అక్కడ మనకి వాకబుల్ డిస్టెన్స్ లోనే ఉంది ఆ మెయిన్ రోడ్ కూడా. సో అన్ని వివరాలు టెలిగ్రామ్ వాట్సాప్ ఛానల్లో ఇచ్చాను. నెగోషియేట్ కూడా ఉంది. మనకి ముప్పై ఆరు లక్షలు అయితే కోట్ చేయడం జరిగింది. ఇంకా తక్కువ అవుతుంది. వెస్ట్ ఫేసింగ్ లో ఉంది. ఫుల్లీ ఫర్నిష్డ్ ఫ్లాట్ ఇది. యూడిఎస్ విషయానికి వస్తే thirty one point U D S అయితే వస్తుందండి. సపరేట్ గా కార్ పార్కింగ్ లిఫ్ట్ అయితే ఉందండి. సో మనకి మెయింటెనెన్స్ కూడా దాదాపు ఒక థౌసండ్ రూపీస్ మెయింటెనెన్స్ అయితే ఉందండి. సో అన్ని వివరాలకు టెలిగ్రామ్ వాట్సాప్ ఛానల్ అయితే జాయిన్ అయిపోండి. అక్కడ డీటెయిల్స్ అనేవి వస్తాయి. ఇవే ప్రాపర్టీస్ కాకుండా రెగ్యులర్ గా మన ప్రాపర్టీస్ అక్కడ అప్డేట్స్ అనేవి వస్తూనే ఉంటాయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ లో చూసిన వాళ్ళు ఫాలో చేయండి. మీకు ఇల్లు ఏ ఏరియాలో కావాలో తప్పకుండా కమెంట్ చేయండి. దేంట్లో చూసినా సరే కమెంట్ చేయండి. అన్ని కమెంట్స్ మనం ఒకదారి చేర్చి తప్పకుండా మనం ఆ ఏరియాలో houses అనేవి మనం తీసుకురావడం జరుగుతుంది. So thank you for watching this video. Jai Hind, bye bye.